హలో వ్యూయర్స్, నా పేరు రమ్య. నా గురించి చెప్పుకోవాలంటే నేను సెకండ్ ఇయర్ బీబీఏ చదువుతున్నాను. అండ్ త్రీ మంత్స్ బ్యాకే నాకు మ్యారేజ్ కూడా అయింది. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఏం లేదండి, నేను ఈ రోజే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఎందుకు స్టార్ట్ చేశాను అని అనుకుంటే, ఇప్పుడు నేను ఒక యాజ్ ఎ పర్సన్గా నేను ఒక ఇంట్రోవర్ట్ అండి, ఎవరితోని గమ్ముని కనెక్ట్ అవ్వలేను. సో నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం ద్వారా నాకు ఎంతో మంది నుంచి ఎక్కువ కనెక్ట్ అవుతాను కాబట్టి నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో వ్లాగ్సే ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే, వ్లాగింగ్ అంటే ఎక్కువ మాట్లాడడం కాబట్టి నేను నాకు ఇంట్రోవర్ట్ నుంచి తప్పుకోవడానికి కొంచెం హెల్ప్ అవుతుందని నేను డైలీ వ్లాగ్స్ని ఎంచుకున్నాను.
సో
ఇప్పుడు ఛానల్ నేమ్ వచ్చేసి
Maa inti matalu.
Maa inti matalu అనే ఛానల్ నేమ్ నేను ఎందుకు తీసుకున్నాను అంటే, ఇది కొత్త కొంచెం యూనిక్గా ఉంది కాబట్టి నేను బాగా సెర్చ్ చేసి ఎవరు పెట్టుకోలేని పేరుని నేను తీసుకున్నాను. Maa inti matalu అంటే మా ఇంటి నుంచి మీ ఇంటి ద్వారా చే చేరుకోవాలని చెప్పేసి నేను ఈ నేమ్ని ఛానల్కి పెట్టుకున్నాను అనమాట. సో నేను ఏ విధమైన వ్లాగ్స్ పోస్ట్ చేస్తానంటే ట్రావెల్ వ్లాగ్స్ కానీ, మా ఫ్యామిలీలో జరిగే విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటా, అండ్ ఫుడ్ వ్లాగ్స్ కానీ, నా daily routines and get ready with me, ఇలా అన్ని వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను. నేను నేను స్టార్ట్ చేయడమే టూ ఎక్విప్మెంట్స్తో స్టార్ట్ చేశాను యూట్యూబ్. అదేంటంటే ఒకటి mobile phone and second second one వచ్చేసి మైక్ అనమాట. ఇవే నా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి టూ టైప్స్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అనమాట. ఇంకా ఖచ్చితంగా నేను ఈ ప్రయాణంలో మీరు నాకు తోడై ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్ మీకు బాగా కనెక్ట్ అవుతాయి అండ్ మీ అందరికీ బాగా నచ్చుతాయి కూడా. సో నచ్ నచ్చుతాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.